దసరా పండుగలు, దేవీ నవరాత్రుల్లో ఒక దేవాలయంలో ఇలాగ అమ్మవారికి డెకరేషన్ చేయడం అయితే జరిగింది. ఇది ఎక్కడ ఏంటి అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? చెప్తాను. యాక్చువల్లీ ఇది ఈ ఊరైతే కాదు. నేను కూడా మర్చిపోయానబ్బా ఎక్కడ ఏంటి అనేది. మీకు కనుక తెలిస్తే ఖచ్చితంగా నాకు చెప్పండి. ఒంగోలు అయితే కాదు, అదేదో ఊరు. సో డెకరేషన్ మాత్రము చాలా బాగా చేశారు. అలంకరణ కూడా చాలా బాగుంది. బయట డెకరేషన్ కూడా సూపర్. ఎందుకు అంటే పింక్ అండ్ వైట్ కలర్స్తో వచ్చింది. పింక్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో అది ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం కూడా సూపర్గా ఉంది. టెంపుల్ అలంకరణ కూడా చాలా బాగుంది. మరి ఎక్కడ ఏంటి అనేది మీకు తెలిస్తే చెప్పండి.